హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఫణీంద్ర. మీరు చూస్తున్నది ఎంజాయ్ నేచర్ తెలుగు ఛానల్. ఈరోజు మా గ్రామ దేవత అయిన శ్రీ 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 ముత్యాలమ్మవారి జాతర సంబంధించిన వీడియో మీకు చూపెట్టాలనుకుంటున్నాను. అమ్మవారిని నడివీధిలోకి తీసుకొచ్చి జాతర ఎలా చేస్తారనేది ఈ వీడియోలో మీరు అయితే చూస్తారండి. చూస్తున్నారు కదండి పచ్చని పంట పొలాలు. ఈ పచ్చని పంట పొలాల మధ్యలో అమ్మవారు వెలిసారండి. అంగోని గుడి. గుడికి వెళ్ళే దారి అయితే చిన్న దారి ఉంటుంది. పిల్లగట్ల నుండి చిన్న చిన్న బోధులు గట్ట ఉంటాయి. ఆ గట్టు నుంచి అయితే మనం నడిచి వెళ్ళవలసి వస్తుంది. గుడి చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. ఇక్కడ అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంటుందండి. ప్రతి సంవత్సరం ఉగాదికి ఒక నెల రోజుల ముందు ఈ గుడి దగ్గరకు వచ్చి మా గ్రామస్తులందరూ కూడా అమ్మవారిని ధూపదీప నైవేద్యాలతో బాజా భజంత్రీలతో పూజించి అమ్మవారిని నడివీధిలోకి అయితే తీసుకెళ్తారు. చూస్తున్నారు కదండి శ్రీ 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 ముత్యాల అమ్మవారి దివ్య దర్శనం. అమ్మవారి దర్శనం చేసుకోండి. జై ముత్యాలమ్మ తల్లి. అమ్మవారిని పూజించి నడివీధిలోకి తీసుకెళ్ళడానికి అయితే గ్రామస్తులందరూ కూడా వచ్చేసారండి. చూస్తున్నారు కదా, గ్రామస్తులందరూ ఇక్కడే ఉన్నారు. ముందుగా బాజా భజంత్రులతో అమ్మవారిని అయితే పూజిస్తామండి. ఇక్కడ మా గ్రామస్తులందరూ కూడా అమ్మవారిని పూజిస్తున్నారు చూడండి. ఇక్కడ ఫస్ట్ అమ్మవారికి పూజ చేసిన తర్వాత అమ్మవారిని బయట తీసుకొచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి అమ్మవారిని అయితే ఊళ్ళోకి అయితే తీసుకెళ్తామండి. మా ఊరు గ్రామ పెద్దలందరూ కూడా ఇక్కడే ఉన్నారు. ఇప్పుడు గుడి దగ్గరికి గ్రామస్తులందరూ కూడా వచ్చేసారండి. మొత్తం అందరూ కూడా అమ్మవారికి పూజ కార్యక్రమాలు కూడా పూర్తయిపోవచ్చినాయి. ఇప్పుడు కార్యక్రమం పూర్తయిపోయిన తర్వాత అమ్మవారిని గ్రామంలోకి తీసుకెళ్తున్నారు. అమ్మవారిని గ్రామంలోకి అయితే తీసుకొచ్చారండి. ఇప్పుడు గ్రామంలోకి తీసుకొచ్చిన తర్వాత ఊళ్ళో ఉన్న ఆడపడుచులు మొత్తం ఆడవాళ్ళందరూ కూడా అమ్మవారికి కాళ్ళు కడిగి పసుపు కుంకుమలు రాసి ఊరంతా చల్లగా ఉండాలని వేడుకుంటారు. చూస్తున్నారు కదండి, అమ్మవారికి కాళ్ళు కడుగుతున్నారు. అమ్మవారికి కాళ్ళు కడిగిన తర్వాత పసుపు కుంకుమలతో పూజ చేసుకుని ఊరంతా చల్లగా ఉండాలని అమ్మవారికి నమస్కారం చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఇలా ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర కూడా అమ్మవారు ఆగుతారండి.
అలా అమ్మవారి గ్రామోత్సవం కంప్లీట్ అయిన తర్వాత 21 రోజులు అమ్మవారిని పూరుగుడిలో పెట్టి పూజిస్తారండి. చూపెడతాను చూడండి పూరుగుడి. అదిగోండి అమ్మవారి పూరుగుడి. ఆ పూరుగుడిలో పెట్టి ఆ గ్రామస్తులందరూ కూడా ధూపదీప నైవేద్యాలతో పూజిస్తారండి 21 రోజులు కూడా. చూడండి అమ్మవారు లోపల ఉంటారు. జై ముత్యాలమ్మ తల్లి. అంటే ఇక్కడ గరగల రూపంలో అమ్మవారు అయితే ఇక్కడ ఉంటారండి. ఇలా పూజించిన తర్వాత ఇప్పుడు అమ్మవారికి జాతర అయితే మొదలవుతుందండి. ఇప్పుడు జాతర చూద్దాం మనం. చూస్తున్నారు కదండి, అమ్మవారి జాతర అయితే మొదలైపోయిందండి. చాలా వైభవంగా మొదలైంది బాజా భజంత్రులతోటి. జాతర మొదలయ్యే ముందు అమ్మవారి గుడి చుట్టూ ఇలా 3 ప్రదక్షిణలు చేస్తారండి. ఇలా ప్రదక్షిణలు చేసి మొదటి పూజ కార్యక్రమమైన మా ఊరు బ్రాహ్మణుల ఇంటికి తీసుకెళ్ళి ఫస్ట్ అక్కడ పాన్పు వేస్తారు. పాన్పు వేసిన తర్వాత మళ్ళీ అమ్మవారిని ఇక్కడ తీసుకొస్తారు. తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ జాతర మొదలెడతారండి. మీకు ఇప్పుడు పాన్పు కార్యక్రమం చూపెడతాను, చూస్తా ఉండండి. చూస్తున్నారు కదండి, మా ఊరు బ్రాహ్మణుల ఇంటి దగ్గరే మొదటి పాన్పు కార్యక్రమం వేస్తున్నారు. చూడండి ఎంత వైభవంగా జరుగుతుందో కార్యక్రమం. మొదటగా అమ్మవారికి ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పిస్తున్నారండి. చూస్తున్నారు కదా, అమ్మవారికి ధూపం వేస్తున్నారు. అలా పాన్పు కార్యక్రమం పూర్తయిన తర్వాత గరగల రూపంలో ఉన్న శ్రీ ముత్యాల అమ్మవారిని ఆసాదులు తలపైకి ఎత్తుకుంటున్నారండి. అలా అమ్మవారిని తలపైకి ఎత్తుకున్న ఆసాదులండి మొదటగా ఇక్కడే గరగల నృత్యం చేస్తారండి. చూడండి, ఇక్కడ మీకు చూపెడతాను ఇప్పుడు వీళ్ళు గరగల నృత్యం ఎలా చేస్తున్నారు అనేది. తర్వాత అమ్మవారిని పూరుగుడి దగ్గరికి తీసుకొచ్చి కొన్ని గంటల పాటు ఆసాదులందరూ కూడా నృత్యాలు చేస్తారు. అవి కూడా చూపెడతాను, మీరు చూస్తా ఉండండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. జాతర అయితే చాలా బాగా జరుగుతుందండి. కొంచెంసేపు మనం జాతర చూద్దాం.
చూస్తున్నారు కదండి, బాజా భజంత్రులతో అమ్మవారి జాతర ఎంత వైభవంగా జరుగుతుందో చూడండి, ఎంత బాగా జరుగుతుందో. ఇలా జాతర చాలాసేపు జరిగిన తర్వాత అండి, జాతరలో చివరి ఘట్టమైన అమ్మవారికి కోడిని బలిచ్చే కార్యక్రమం జరుగుతుందండి. కోడిని బలి ఇవ్వడం అంటే చూస్తున్నారు కదండి, అమ్మవారి తలపై ఉంచుకున్న ఆసాదులు అతను కోడి మెడని నోటితో కొరికి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారండి. ఇప్పుడు ఆ వీడియో అయితే చూడండి, మీరు కూడా నాతో పాటు చూపిస్తాను.
చూస్తున్నారు కదండి, అతనికైతే కోడి దొరికింది. వేరే అతని చేతిలో ఉన్న కోడి అతను అయితే లాక్కున్నారు. లాక్కుని ఇప్పుడు ఈ కోడిని నోటితో కొరికి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. చూడండి, అది కట్ చేస్తున్నారు కోడిని. అది కొరికేసారు, ఇక్కడికి ఎత్తేసారు చూడండి కోడి, అది కొట్టుకుంటుంది. ఇప్పుడు జాతర అయితే పూర్తయిపోయిందండి. పూర్తయిపోయిన తర్వాత అమ్మవారిని ఊరేగంతా ఊరేగిస్తారు. అది కూడా చూపెడతాను మీకు, చూడండి. చూస్తున్నారు కదండి, అమ్మవారిని ఊరంతా ఊరేగిస్తున్నారు. ఇలా ఊరేగింపు అయ్యేసరికి మళ్ళీ తెల్లారిపోద్ది. అలా తెల్లారిందో లేదో మళ్ళీ మధ్యాహ్నం నుంచి ఉయ్యాల స్తంభాల జాతర అయితే మొదలైపోతుంది. అసలు ఉయ్యాల స్తంభాల జాతర ఎలా ఉంటుంది, ఉయ్యాల స్తంభాలు ఎక్కడి నుంచి తెస్తారు, ఎలా తెస్తారు, తెచ్చిన తర్వాత ఏం చేస్తారు అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు వివరంగా చూపెడతాను. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి లైక్ చేసి మీ ఊరి పేరు ఏంటనేది కామెంట్ చేయండి. Thank you for watching.
Audio Jungle.